హలో అండి అందరికీ, ఈరోజు KakarakayaVeypudu ఎలా చేయాలో చూద్దాం. కాకరకాయ అంటేనే పిల్లలకి అస్సలు నచ్చదు. ఇంకా అది అయితే చేదు ఉంటుంది కదా, వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని ఇంకొక కర్రీ అయితే పక్కా చేపిస్తారు. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. కాకరకాయలను అయితే ఫస్ట్ అయితే బాగా కట్ చేసుకొని బాగా కడుక్కోవాలండి. ఉప్పు పసుపు వేసి నేనైతే కడిగేసుకున్నాను. అండ్ ముందుగా అయితే ఒక ప్యాన్లో అయితే ఆయిల్ వేసి వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి బాగా. ఇలా డీప్ ఫ్రై చేయడం వల్ల చేదు అనేది అయితే వెళ్ళిపోతుంది. సో ఇలా ఒకసారి డీప్ ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కసారి అయితే పిల్లలు వస్తుంటారు కదా, ఏం చేస్తున్నావు మమ్మీ అని, వాళ్ళని అయితే టేస్ట్ చేపియండి, అలాగే కూడా తినేస్తారు. వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు అయితే ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే చేదు అనేది వెళ్ళిపోతుంది. ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవచ్చు.
నా కాలేజ్ డేస్లో అయితే నేను అసలు తినకపోయేదండి. బట్ ఈ కాలేజ్ హాస్టల్లో అయితే ఇవి బాగా చేసి పెట్టేది వేపుడు. అప్పుడైతే ఎలా చేస్తారబ్బా, ఇది బాగా వచ్చింది కదా అని నేను ఒకసారి ఇంటికి వచ్చాక ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. సో మీరు ఒకసారి ట్రై చేయండి.
కాకరకాయ అప్పటిదప్పుడే కట్ చేసి కడుక్కొని డీప్ ఫ్రై చేసుకుంటే చాలా మెత్తగా ఉంటాయి. సో వాటిని డీప్ ఫ్రై చేయడానికి చాలా టైం పడుతుంది. సో మనం హాఫ్ అన్ అవర్ ముందే కట్ చేసుకొని ఆరబెట్టుకుంటే వాటర్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి మనకు డీప్ ఫ్రై అనేది చాలా త్వరగా అవుతుందండి. సో మీరు అలా కూడా ట్రై చేయవచ్చు.
ఇలాగైతే కొద్దిగా గోల్డెన్ బ్రౌన్లో రావాలండి. ఇది ఇంకా కొద్దిసేపు అయితే వేగాలి. సో ఇలా అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇదంతా మనం కట్ చేసిన అంటే ఫ్రై అయిన తర్వాత మనం అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో అయితే కట్ చేసుకున్న కొద్దిగా కొబ్బరి, ధనియాలు, అలాగే జీలకర్ర, ఒక 4-5 ఎండుమిరపకాయలు అలాగే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా అయితే ఫ్రై చేసుకోవాలి. అందులో అలాగే మనం పల్లీలు కూడా వేసుకోవాలండి. ఇది ముందుగానే వేసుకోవాలి, బట్ నేను కొద్దిగా లేట్ వేసుకున్నాను. సో ఇలాగైతే ఇవన్నీ కొద్దిసేపు అయితే వేగాలి. ఇక కొబ్బరికాయ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇంకా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే మిక్సీ జార్లో అయితే షిఫ్ట్ చేసుకోవాలి. అలాగే వీటిని పేస్ట్ చేసుకోవాలండి. ఇంకా మనమైతే ఒక ప్యాన్లో అయితే ఆయిల్ పెట్టుకొని అందులో ముందుగా మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ వేసుకోవాలండి. అందులో ఇప్పుడు దాకా మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. వీటిని మొత్తం ఇలా షిఫ్ట్ చేసుకోవాలండి. అందులో షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఉప్పు అలాగే కారం కూడా వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత వీటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇంతేనండి, ఇది చాలా ఈజీగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. సో దీన్ని మనం రోటీతో తినొచ్చు, రైస్తో తినొచ్చు, చాలా టేస్టీగా అయితే వస్తుంది. సో మీరు ఒక్కోసారి ట్రై చేయండి. సో ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా మనం అప్పుడప్పుడు ఇంట్లోనే బాగా కుక్ చేసి పెడితే పిల్లలు కూడా అలవాటు అవుతుందండి. సో ఇక వద్దులే చేదు ఉంటుంది కదా అని మనం కూడా అవాయిడ్ చేస్తే వాళ్ళు కూడా అలాగే అలవాటు చేసుకుంటారు. సో కచ్చపక్కగా దంచిన ఎల్లిపాయలు కూడా వేసుకున్నాను. సో మీరు కూడా వేసుకోండి, దీనివల్ల చాలా టేస్ట్ అయితే వస్తుంది. కలుపుకోవాలండి. ఇదైతే లో ఫ్లేమ్లో అయితే ఒక 5-10 మినిట్స్ వరకు అయితే ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇంకా షిఫ్ట్ చేసుకోవడమే. సో ఇలాగైతే చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ అవుతుందండి. దీన్ని మనం రోటీతో తినొచ్చు, ఇంకా రైస్తో కూడా తినొచ్చు.
రెసిపీ మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.